Hi, welcome to Kakatiya Fire Safety Academy. Please subscribe my channel. Road ప్రమాదాలు జరిగిన వెంటనే ఇలా చేయండి. సో మీరు ఎప్పుడైనా రోడ్డు ప్రమాదాలు జరిగితే dial hundred and one nought eight call compulsory చేయండి. ఎవరైనా అక్కడ ప్రమాదం జరిగిన వారికి హెల్ప్ చేయాలనుకుంటే అండ్ మీరు హైవేస్ మీద one zero double three number ఉంటుంది, దానికి చేసినా కూడా హైవేస్ వాళ్ళు మీకు వచ్చి హెల్ప్ చేస్తారు. గాయపడిన వారికి ప్రథమ చికిత్స కంపల్సరీ చేయండి. అండ్ వాళ్ళకు దెబ్బలు తగిన క్షతగాత్రులను రోడ్డు పక్కకు తీసుకురండి. మొన్న ఒకటి చూసాం వీడియో, నడి రోడ్డు మీద అట్లే ఉంచారు, చూసుకుంటూ వెళ్ళిపోయారు. సో అలా మాత్రం మీరు చేయకండి. సాధ్యమైతే మీ వాహనంలో వారిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఫీజు కట్టకున్నా చికిత్స చేయాలి. ఎవరైనా మన ఎవరైనా వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని తీసుకొస్తే వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి ఫీజు కట్టకున్నా కూడా చికిత్స చేయాలి. సో తర్వాత వాళ్ళు కడతారు. మోటార్ వెహికల్ చట్టం వన్ థర్టీ ఫోర్ ఏ ప్రకారం సాయప సాయపడిన వ్యక్తులకు రక్షణ ఉంటుంది, పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉండదు. సో మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తే మీకు పోలీసులు ఇలా అయింది, ఎలా చేశారు, ఏం చేశారని ఎవరు అడగరు. సో ఏంటంటే దాన్ని ఒక మోటార్ వెహికల్ చట్టం కింద ఆల్రెడీ చేశారు. సో దాని దానివల్ల మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు కంపల్సరీ హెల్ప్ చేయండి. సుప్రీంకోర్టు ఫీజు ప్ర తీర్పు ప్రకారం ఫీజు కట్టాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకోసమే మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయండి. సో రోడ్డు ప్రమాదంలో ఉన్న వారికి మీరు హెల్ప్ చేస్తే మనకు లాభమే తప్ప నష్టం ఏమి ఉండదు. సో ప్లీజ్ అందరూ హెల్ప్ చేయండి. The motor vehicle చట్టం వన్ థర్టీ ఫోర్ ఏ ప్రకారం అయితే సహాయపడిన వ్యక్తులు చెప్పాను కదా, వాళ్ళకు రక్షణ ఉంటుంది. పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేయరు. మీకు ఎలా ఎలా చూసారు, ఏం చేశారు, ఏంటి అని కూడా వాళ్ళు ఏం అడగరు. మీరు కంపల్సరీ హైవేస్లలో ఉంటే వన్ జీరో డబల్ త్రీ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళు హైవేలో ఉన్న వారికి వాళ్ళకి హైవే వెహికల్ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు దగ్గరలో వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు డయల్ హండ్రెడ్ చేయండి అండ్ వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయండి. కాల్ చేస్తే సరిపోతుంది. మీరు వాళ్ళకి ఏదైనా నడి రోడ్డు మీద ఉంటారు కాబట్టి యాక్సిడెంట్ అయ్యి, సో అలాంటి వాళ్ళను రోడ్డు రోడ్డుకి పక్కకి తీసుకొచ్చి మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తే కొంచెం ఏమైనా ప్రథమ చికిత్స ఫస్ట్ ఎయిడ్ సంబంధించింది చేస్తే బాగుంటుంది.
సో వీలైతే మీకు ఏదైనా వెహికల్ ఉంటే కూడా మీరు దాంట్లో మీరు తీసుకెళ్ళొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మనం ఒకరికి హెల్ప్ చేస్తే మనకి ఎట్లయినా ఎవరైనా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ప్లీజ్ అందరూ హెల్ప్ చేయండి. సో ఇలా నేను ఈ వీడియో ఎందుకు చేయవలసి వచ్చిందంటే మేము ఫైర్ సేఫ్టీ కాబట్టి సో సేఫ్టీ మెయిన్ చూస్తాము. సో ఇలాంటివి కూడా సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేద్దామని మాకు ఉంది అన్నమాట. సో దానికోసమే చేస్తున్నాం. Thank you. Please subscribe channel. Thank you.